హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మా కర్రీ ఏంటో తెలుసా? గుమగుమలాడే చేపల పులుసు. అబ్బా ఎంత బాగుందో చూస్తుంటేనే సూపర్ టేస్ట్గా అయితే వచ్చింది. చేపల కూర చాలామంది ఇష్టం ఉంటుంది కదా, కొందరికి నచ్చుతుంది, కొందరికి నచ్చది. అందరికీ నచ్చాలని ఏం లేదు, నచ్చిన వాళ్ళు తింటారు, కొందరికి ఎందుకో నచ్చదు. దాని స్మెల్ ఏదో ఏదో కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కొందరికి నచ్చుతుంది, కొందరికి నచ్చదు కదా. నచ్చే వాళ్ళైతే మంచిగా తింటారు. గ్రేవీ కూడా చాలా సూపర్గా వచ్చింది, మస్తు బాగుంది. ఉడుకు గుమగుమలాడుతుంది చేపల పులుసు. గ్రేవీ కూడా చాలా బాగుంది, చిక్కగా. టేస్ట్ అయితే అదిరిపోయింది, స్మెల్ అయితే బాగా వస్తుంది. ఈ చేపల కూర, ఈ చేపల పులుసు తినాలంటే దగ్గర దగ్గర మాకు 3 నుంచి 4 నెలల టైం పట్టింది. ఎందుకో తెలుసా? మేము ఉండేది సిటీలో, ఇక్కడ అంత ఫ్రెష్ చేపలు దొరకాయి. ఎప్పుడో పట్టినవి తెచ్చి ఐస్ బాక్స్లో వేసి పెడతారు, పెట్టి అవి అప్పుడప్పుడు అమ్ముతుంటారు కదా. అదే ఊర్లలోనైతే ఫ్రెష్గా అప్పటికప్పుడు దొరుకుతాయి. అవి తెచ్చుకొని వండుకుంటే ఇంకా టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది. ఇవి కూడా బాగానే ఉంటాయి టేస్ట్, వండుకుంటే వండుకునే విధానం బట్టి, చేసే విధానం బట్టి టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. కానీ ఫ్రెష్వి అయితే కావు. ఎప్పుడో పార్సల్ వచ్చినాయి, మన ఊరు సైడ్ నుంచి వచ్చినాయి ఇవి కూడా. కానీ చాలా రోజులు ఐస్ డబ్బాలు వేసి పెడతారు కదా, అందుకు కొంచెం అంత ఫ్రెష్ కాదని నాకు అనిపిస్తుంది. ఊరికి వచ్చినప్పుడు అయితే బాగానే ఉంటాయి, ఊర్లో కూడా మేము తీసుకుంటాం, బాగా టేస్ట్ కూడా ఉంటాయి. కానీ ఇక్కడికి వస్తేనే జర తక్కువ. అయితే ఇది తినడానికి 3 నెలలు ఎందుకు టైం పట్టిందంటే, మేము ఇక్కడ ఉన్నప్పుడు అక్కడే ఊరికి వెళ్ళినప్పుడు తెచ్చుకొని తిందాంలే అక్కడ బాగుంటాయి అనేదాన్ని ఒకటి. మళ్ళీ రెండోది అక్కడికి వెళ్ళినాక ఇక్కడికి పోయినాక తెచ్చుకుందాంలే, అవి కడుగుడు తోముడు దాని ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది, టైం పడుతుంది, కట్ చేయడం రాదు, కడగనికి రాదు, ఇవి అంత అవసరమా, ఏదో చికెన్ మటన్ తెచ్చుకొని వండుకుంటే అయిపోతుంది కదా, ఆ రోజుకు గడిచిపోతుంది కదా అనేది ఎప్పుడు అనుకునేది. అనుకొని చెప్ప చేయక ఈరోజు తెచ్చిండు. టేస్ట్ అయితే సూపర్. Thank you.